ఓం సాయినాథాయ నమః. మహాపురుషుడు రెండవ అధ్యాయం, మహాత్ముల సందర్శనం. జై సాయి మాస్టర్. పూజ్య శ్రీ మాస్టర్ గారు షిరిడి దర్శించి సద్గురు శ్రీ సాయినాథుని అనుగ్రహం పొందినప్పటి నుంచి ఆయనను సశరీరులుగా చూడలేకపోయానని, చూస్తే బాగుండేదని అనిపించసాగింది. అందుకని అటువంటి పరిపూర్ణులైన సశరీరులైన మహాత్ముల దర్శనమైనా ప్రసాదించవలసినదని శ్రీ సాయినాథుని ఆయన ప్రార్థించారు. శ్రీ సాయినాథుని అనుగ్రహం వల్ల ఆయనకు ఎందరో మహాత్ములను దర్శించే భాగ్యం లభించింది. ఆయన ఏ మహాత్ముల దగ్గరకు వెళ్ళినా ప్రథమంగా వారి పాదాలకు నమస్కారం చేసుకునేవారు. వారి వద్ద భక్తి ప్రపత్తులతోనూ వినయ విధేయతలతోనూ మెలిగేవారు. తానొక భక్తుడనని గాని సాధకుడనని గాని శ్రీ సాయిబాబా తమకు అంతటి దివ్యానుభవాన్ని ప్రసాదించారని గాని ఆయన గర్వపడడం కానీ గొప్పగా చెప్పుకోవడం కానీ చేసేవారు కారు. కనీసం తాను సాయి భక్తుడనని కూడా చెప్పుకునేవారు కాదు. ఒక సాధారణమైన వ్యక్తిలాగానే వారి వద్ద ప్రవర్తించేవారు. వారి యొక్క దివ్య సన్నిధిని సాధ్యమైనంత అనుభవించడానికి ప్రయత్నించేవారు. వారు ఇతరులతో మాట్లాడే మాటలు శ్రద్ధగా వింటూ వాటిలోని పరమార్థాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించారు. అవసరం అనుకున్నప్పుడు పరిప్రశ్న చేసేవారు. ఆ మహాత్ములు చెప్పే సమాధానాలలో తమకేదైనా సందేహాలుంటే తిరిగి తిరిగి తెలుసుకునేవారు. ఎవ్వరూ మాట్లాడని సమయంలో మౌనంగా కూర్చునేవారు. చాలా తక్కువగా మాట్లాడుతూ ఎక్కువగా మౌనంగా ఉండే అవధూతల దగ్గర ఆయన కూడా మౌనంగా వారిని చూస్తూ, వారి చర్యలను గమనిస్తూ, ధ్యానం చేసుకుంటూ, అవసరమైతే సేవ చేస్తూ ఉండేవారు. ఆయన మహాత్ముల దర్శనం కోసం ఎంతో ఆతృత తపన పడేవారు. మహాత్ములు అవధూతలు ఎక్కడెక్కడ ఉన్నారో తెలుసుకుని వెంటనే వారి దర్శనార్థం వెళ్ళేవారు. వారి దర్శనం కోసం ఆయనకుండే ఆరాటంలో ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ఆయనకు పట్టేది కాదు. ఒక్కొక్క చోట ఆయనకు భోజన వసతి ఉండేది కాదు. ఒక్కొక్కప్పుడు ఆయనకు ఇతర కనీస సౌకర్యాలకు కూడా ఇబ్బంది పడవలసి వచ్చేది. ఆయన ఎప్పుడూ కూడా మహాత్ముల దర్శనానికి వెళ్ళడానికి ముందుగా అనుకోవడము, రిజర్వేషన్ లాంటివి చేయించుకోవడము చేసేవారు కాదు. సెలవులు వచ్చాయంటే అప్పటికప్పుడు ఎక్కడకు వెళ్ళాలని బుద్ధి పుడితే అక్కడకు ఉన్న పళంగా ఒక చిన్న సంచిలో ఒక జత బట్టలు పెట్టుకుని బయలుదేరేవారు.
అలాగే ఒకసారి ఆయన చేసిన ప్రయాణంలో టిక్కెట్ దొరికింది, కానీ రైలులో నిలబడడానికి కూడా స్థలం లేకుండా జనం కిటకిటలాడుతున్నారు. అప్పుడు ఆయన రైలు పెట్టె తలుపు దగ్గర కడ్డీ పట్టుకుని చివరగా నిలబడ్డారు. అర్ధరాత్రి అయింది. సాయంత్రం నుంచి నిలబడడంతో కాళ్ళు లాగేస్తున్నాయి. అంతకుముందు 2-3 రోజులుగా నిద్ర లేకపోవడంతో నిద్ర ముంచుకొస్తున్నది. రైలు వాకిలి కడ్డీని పట్టుకున్న ఆయన చేతులు 2-3 సార్లు నిద్ర వల్ల పట్టు తప్పాయి. ఇక ఇలా లాభం లేదనుకుని ఆయన తన దగ్గరున్న టవల్తో తన నడుముకు రైలు పెట్టె చువ్వకు కలిపి గట్టిగా బిగించి కట్టుకొని అలాగే తెల్లవార్లు ప్రయాణం చేశారు. అలాగే ఆయన నైమిశారణ్యానికి ఆనందమాయి దర్శనానికై వెళ్ళారు. అక్కడ ఎటువంటి వసతి లభించలేదు. తినడానికి ఆహారం ఏమీ దొరకక గడ్డగట్టే చలిలో రాత్రంతా ఒక చెట్టు కింద కూర్చొని గడపవలసి వచ్చింది. అందువలన ఆయనకు తీవ్రంగా జలుబు, జ్వరము కూడా వచ్చాయి. కానీ ఆయనకు అవేమీ పట్టలేదు. అలాగే ఒకసారి ఎవరో మహాత్ముని ఆచూకీ తెలిసి ప్రయాణమయ్యారు పూజ్యశ్రీ మాస్టర్ గారు. ఆ రోజు మధ్యాహ్నం 4 గంటల ప్రాంతంలో ఒక పల్లెటూరు దగ్గర ఆయన ప్రయాణిస్తున్న బస్సు ఆగిపోయింది. పూజ్యశ్రీ మాస్టర్ గారు రాత్రి నుంచి ఏమీ తినలేదు. విపరీతంగా ఆకలిగా ఉన్నది. విచారించగా ఆ ఊరిలో ఒక చిన్న హోటల్ ఉన్నదని తెలిసింది. వెళ్ళి భోజనం అడిగితే హోటల్ యజమాని భోజనం అయిపోయిందని చెప్పాడు. పోనీ ఏదైనా ఉపాహారం ఉంటే పెట్టమంటే అది కూడా అయిపోయిందని తాను కడుగుతున్న ఖాళీ గిన్నెలు చూపించాడు. చిరుతిండ్లు ఏమైనా ఉన్నాయా అని అడిగారు పూజ్యశ్రీ మాస్టర్ గారు. అందుకతడు కిందటి రోజు చేసిన గారెలు ఉన్నాయన్నాడు. అవే తీసుకురమ్మంటే అతడు వాటిని పెట్టాడు. తీరా చూస్తే అవి పాడైపోయి వాసన కొడుతున్నాయి. పూజ్యశ్రీ మాస్టర్ గారు ఆ రోజు అదే భగవంతుడి ఇచ్చిన ప్రసాదమని భావించి తినేశారు. ఆయన జీవితంలో ఇలాంటి సంఘటనలు ఎన్నో. పూజ్యశ్రీ మాస్టర్ గారు సెలవులలో ఎక్కడికి వెళ్ళినా తమ దగ్గర ఉన్న పైకమంతా తీసుకుని వెళ్ళేవారు. తిరుగు ఛార్జీలకు మాత్రమే ఉంచుకొని మిగిలిందంతా ఖర్చు పెట్టేవారు. ఒకసారి అలాగే తిరుగు ప్రయాణానికి టిక్కెట్టు కొనుక్కొని రైలెక్కారు. అది తిరుపతి వెళ్లే రైలు. ఆయన గూడూరులో దిగాలి. రాత్రి చాలాసేపు చదువుకుంటూ ఉండి తర్వాత పడుకున్నారు. మంచి నిద్ర పట్టి గూడూరు స్టేషన్లో ఆయనకు మెలకువ రాలేదు. రైలు తిరుపతిలో ఆగింది. ఆయన నిద్రపోతూనే ఉన్నారు. అందరూ దిగిపోయారు. చివరకు రైలు శుభ్రం చేసేవాడు వచ్చి పూజ్యశ్రీ మాస్టర్ గారిని నిద్రలేపాడు. లేచి చూస్తే అది తిరుపతి. ఆయన జేబులో కాఫీ త్రాగడానికి మాత్రమే డబ్బులు ఉన్నాయి. నిశ్చింతగా ఆయన ఆ డబ్బులతో కాఫీ త్రాగి ప్లాట్ఫామ్ మీద కూర్చొని బాబాను స్మరించుకుంటున్నారు. కాసేపటికల్లా ఆయన దగ్గర ఎప్పుడో చదువుకున్న విద్యార్థి వచ్చి టిక్కెట్ కొనిచ్చి తిరుగు ప్రయాణానికి అవసరమైన డబ్బులిచ్చి రైలెక్కించాడు. షిరిడి మొదలైన పుణ్యక్షేత్రాలలోనూ మహాత్ముల సన్నిధిలోనూ పూజ్యశ్రీ మాస్టర్ గారు పాదరక్షలు వేసుకునేవారు కాదు. ఒక్కొక్కసారి ఎండ వలన ఆయనకు పాదాలు బొబ్బలెక్కేవి. అయినా ఆయన అలాగే నడిచేవారు. ఆయనకు విపరీతమైన నోటిపోత ఉండేది. ఒక్కొక్కసారి మంచినీళ్లు కూడా త్రాగలేకపోయేవారు. అట్టి పరిస్థితులలో కూడా మహాత్ముల దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడ ఆయన తినగలిగిన పదార్థాలు ఏవి ఉండేవి కావు. ఒక్కొక్కసారి కాఫీ కూడా దొరికేది కాదు. అయినా ఆయనేమీ బాధపడేవారు కాదు. మంచినీళ్లు మాత్రమే త్రాగి తృప్తిగా ఉండేవారు. ఆయన ఏ మహాత్ముని దర్శనార్థం వెళ్ళినా వారి దర్శనం కోసం ఎంతసేపైనా వేచి ఉండేవారు. వారి దర్శన ఆశీస్సులు ప్రసాదించమని శ్రీ సాయినాథుని ప్రార్థించేవారు గాని నాకు వారు దర్శనమివ్వలేదు, నన్ను గుర్తించలేదు అని వారిపై కినుక వహించడం చేసేవారు కాదు. వసతి సౌకర్యాలు లభించకపోయినా అక్కడి వారి మీద కానీ అక్కడి పద్ధతి మీద కానీ ఆయన ఆగ్రహించేవారు కాదు. శ్రీ సాయినాథుడు ఆ రోజున తమను అలా ఉంచారని అనుకునేవారు. ఆయన మహాత్ముల దర్శనార్థం వెళ్ళినప్పుడు తాము వచ్చిన పని చూసుకునేవారు గాని అన్య విషయాలపై దృష్టి సారించేవారు కాదు. తమ చర్యల వల్ల, మాటల వల్ల ఎవరికీ ఇబ్బంది కలగకుండా ప్రవర్తించేవారు. మహాత్ముల సన్నిధిలో అవకాశం ఉన్నంత వరకు గడిపేవారు. వారిని నిశితంగా పరిశీలిస్తూ ఉండేవారు. వారి సన్నిధిలో లేని సమయంలో అక్కడ ఉన్నవారిని, అక్కడకు వచ్చేవారిని ఆ మహాత్ముని గురించి అడిగి తెలుసుకునేవారు. మహాత్ముల సన్నిధిలో అవకాశమున్నంత వరకు గడిపేవారు. వారిని నిశితంగా పరిశీలిస్తూ ఉండేవారు. వారి సన్నిధిలో లేని సమయంలో అక్కడ ఉన్నవారిని, అక్కడకు వచ్చేవారిని ఆ మహాత్ముని గూర్చి అడిగి తెలుసుకునేవారు. మహాత్ముల దగ్గరకు వెళ్ళినప్పుడే కాదు, ఎక్కడ ఎవరు పరిచయమైనా వారు ఏ ఏ ప్రాంతాల వారో తెలుసుకుని ఆయా ప్రాంతాలలోని సశరీరులైన సమాధి చెందిన మహాత్ముల గురించి అడిగి తెలుసుకునేవారు. వారి చరిత్రలు ఉంటే వెంటనే తెప్పించుకుని చదివేవారు. సాధ్యమైనంత త్వరలో వారి దర్శనం చేసుకునేవారు. అవధూతలు సాధారణంగా మురికి కాలువల పక్కన, అందరూ మలమూత్ర విసర్జన చేసే ప్రదేశాలలోనూ, రోడ్డు మీద ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటూ నిలకడ లేకుండా ఇష్టం వచ్చినట్లు తిరుగుతూ ఉంటారు. అటువంటి అవధూతల దర్శనార్థం వెళ్ళినప్పుడు పూజ్యశ్రీ మాస్టర్ గారు అసహ్యం అనేది లేక అక్కడే గంటల తరబడి కూర్చునేవారు. అది చూసిన ఒకరు ఇలా అన్నారు, ఆ రోజులలో భగవద్భక్తి అంటేనే ఎగతాళి, మహాత్ముల దర్శనం చేసుకునేవారే అరుదు. అలా చేసుకునేవాళ్లంటే పిచ్చివాళ్లన్న చులకన భావం ప్రజలలో ఉండేది.
భరద్వాజ్ గారి మాటల ప్రభావం వలన ఒకసారి వారితో పాటు చీరాల స్వామి దర్శనానికి వెళ్ళాను. స్వామి అందరూ మలమూత్ర విసర్జన చేసే ప్రదేశంలో ఎండలో కూర్చుని ఉన్నారు. భరద్వాజ్ గారు బస్సు దిగినప్పటి నుంచి కాళ్లకు చెప్పులు లేకుండానే స్వామి దర్శనానికి వచ్చారు. అక్కడ ఆయన కూర్చున్న చోటనే నేల మీద కూర్చున్నారు. ఒక వైదిక సాంప్రదాయంలో పుట్టినవాడు, శ్రీవైష్ణవ బ్రాహ్మణుడు, పైగా కాలేజీలో ఉపన్యాసకుడు, ఎవరైనా తమను చూస్తారనే బిడియం లేకుండా అలా కూర్చుండిపోవడం చూసి ఆశ్చర్యపోయాను. నేను స్వామికి నమస్కారం చేసుకుని కాసేపు దూరంగా నిలబడి వచ్చేశాను. ఆయన ఆధ్యాత్మిక స్థితి స్వామి స్థితికి ఏమీ తీసిపోదని నాకు అనిపించింది. అంతేకాదు, మహాత్ములు ఏదైనా ప్రసాదం పెడితే అది తాము తినగలిగినదైనా తినలేకపోయినదైనా సరే వెంటనే తినేసేవారు. ఒకసారి ఒక మహాత్ముడు ఆయనకు చెరుకుగడ ప్రసాదంగా ఇచ్చారు. అప్పుడు పూజ్యశ్రీ మాస్టర్ గారికి నోటిపోత విపరీతంగా ఉన్నది. మాట్లాడలేని స్థితిలో ఉన్నారు. ఇక చెరుకుగడ తినడం అంటే సామాన్య విషయమా? మామూలు వ్యక్తులకే చెరుకు ముక్క ఒకటి తింటేనే నాలుక గరుకుగా అయిపోతుంది. అలాంటిది ఆయన నోటి పూతతోనే చెరుకుగడ మొత్తం తిన్నారు. ఇక ఆయన నోటి పరిస్థితి ఎలా ఉండి ఉంటుందో ఊహించగలమా? ఆయన నాలుక నుండి రక్తం వచ్చింది. అంతేకాదు, పూజ్యశ్రీ మాస్టర్ గారి గృహానికి మహాత్ములు వచ్చినప్పుడు ఆయన ఆనందం వర్ణనాతీతం. వారికి ఎటువంటి లోటు రాకుండా అనుక్షణము వారి ప్రతి అవసరాన్ని శ్రద్ధగా చూసుకునేవారు. అక్కడ అంటే తమ ఇంట్లో తాము ఒక గురువు స్థానంలో ఉన్నాననే భావన ఆయనలో లేశమైనా ఉండేది కాదు. వారి చెంతన వినమ్రులై ఉండేవారు. అందరూ ఆ మహాత్ముల దర్శనం చేసుకోవాలని తహతహలాడేవారు. తమకు తెలిసిన వారందరికీ కబురు పంపించేవారు. వచ్చిన వారికి ఆ మహాత్ముల దర్శనం లభించేలా చూసుకునేవారు. ఆయన కొన్నాళ్ళు జిల్లేళ్లమూడి అమ్మ ఆశ్రమంలో ఉన్నారు. అక్కడ ఆయన ఆశ్రమానికి అవసరమైన సేవలు చేసేవారు. అక్కడ ముద్రింపబడుతున్న మాతృశ్రీ అను తెలుగు ఆంగ్ల పత్రికలకు వ్యాసాలు వ్రాయడం, ఆ పత్రికలోని వ్యాసాలకు ప్రూఫులు దిద్దడము మొదలగునవి చేసేవారు. అలాగే అవసరమైనప్పుడు ఆశ్రమానికి చెరువు నుంచి నీళ్లు బిందెలతో మోసుకొచ్చేవారు. అక్కడికి వచ్చిన వారితో ఆధ్యాత్మిక విషయాల గురించి మాట్లాడుతుండేవారు కానీ వ్యర్థంగా ఒక్క క్షణం కూడా గడిపేవారు కాదు. భగవాన్ హై భరద్వాజ అని ఆయన శంకు చక్రాలతో విష్ణుమూర్తిలా తమకు దర్శనమిచ్చారని మహాత్ములే చెబుతుండగా ఆయన మహాత్ముల దర్శన సేవలకై పరితపించడమేమిటి? అవతార పురుషుడైన శ్రీరాముడు మునులను ఋషులను సేవించినట్లే కొందరు మహాత్ములు కూడా ఇతర మహాత్ముల దర్శన సేవలు చేసినట్లే పూజ్యశ్రీ మాస్టర్ గారు కూడా మనకు ఆదర్శంగా ఉండడానికి మహాత్ములను సేవించారా? ఆలోచిస్తే అదే నిజమనిపిస్తుంది.
యద్యదాచరతి శ్రేష్ఠ తత్తే దేవే తరోజనాః సయత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. జై సాయి మాస్టర్. రెండవ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.